పుణ్యం చేయటానికి పోతే పాపం వెంటాడిందనే దానికి 22 సంవత్సరాల brijesh solanki మరణమే నిదర్శనం. brijesh solanki అనే 22 సంవత్సరాల కబడ్డీ ప్లేయర్ స్టేట్ లెవెల్లో గోల్డ్ మెడల్ సాధించాడు. ఉత్తరప్రదేశ్లోని బులంద్షహర్ జిల్లాలో దగ్గరలో ఫరాన్ అనే ఒక గ్రామంలో పుట్టిన brijesh solanki చిన్నప్పటి నుంచి కబడ్డీ ప్లేయర్గా మరి ఎంతో గుర్తింపు తెచ్చుకున్నాడు. ఒక 3 నెలల క్రితం చిన్న కుక్కపిల్ల మురికాలలో పడితే దాన్ని రక్షించే క్రమంలో ఆ కుక్కపిల్ల ఇతన్ని కరిసింది. చిన్న గాయం కావటం వల్ల లెక్క చేయలేదు, ఎందుకంటే కబడ్డీలో పెద్ద పెద్ద గాయాలు అవుతుంటాయి. అందుకని ఎలాంటి వ్యాక్సిన్ చేయించుకోలేదు. దానివల్ల వర్షాకాలం ప్రారంభం అయ్యాక ఈ జూన్ 25న అతని ప్రవర్తనలో మార్పు రావటం వల్ల కుటుంబ సభ్యులు హాస్పిటల్ తీసుకెళ్లారు. ఇది రెబీస్ వ్యాధి లక్షణాలను గ్రహించిన డాక్టరు మరి ట్రీట్మెంట్ చేసినా కూడా జూన్ 28న 22 సంవత్సరాల వయసుకే తను నిండు నూరేళ్ళు నిండిపోయాయి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఈ రోజుల్లో కుక్కల్ని పిల్లుల్ని పెంచుకోవడం ఒక ఫ్యాషన్ అయిపోయింది. మరి వాటికి వ్యాక్సిన్ చేయని పరిస్థితుల్లో ఇలాంటి ప్రమాదాలను ఎదుర్కొంటారు. తప్పనిసరిగా పెట్స్ని పెంచుకునే వాళ్ళు వ్యాక్సిన్ చేయించుకోవాలి. మరి అవి కరిసినా కూడా అశ్రద్ధ చేయొద్దు. ఒక్కోసారి ఎలుకలు కూడా రాత్రి వేళ కొరుకుతుంటాయి. వెంటనే డాక్టర్ గారిని సంప్రదించి తగిన ట్రీట్మెంట్ తీసుకోండి. మరి ఇది ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉపయోగపడే వీడియో కాబట్టి అందరికీ షేర్ చేయండి, లైక్ తప్పనిసరిగా చేయండి. ఇలాంటి మంచి విషయాలు మీ దాకా రావాలంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బొమ్మను యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని మంచి విషయాలతో మళ్ళీ కలుద్దాం. జై భారత్.